Breaking చూస్తున్నాం. వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వే నిర్వహిస్తున్నారు. పెద్దపల్లి, కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో ఏరియల్ సర్వే చేస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాలను సీఎం రేవంత్ పరిశీలిస్తున్నారు. ఏరియల్ సర్వే తర్వాత కామారెడ్డిలో వరదలపై సమీక్ష కూడా నిర్వహించనున్నారు. ఇక సీఎం వెంట ఉత్తమ్, పొంగులేటి, సిఎస్ డీజీపీ ఉన్నారు. రైట్, తెలంగాణలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం రేవంత్ ఏరియల్ సర్వే నిర్వహిస్తున్నారు. ప్రస్తుత అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి చందు సిద్ధంగా ఉన్నారు. చందు, సీఎం రేవంత్తో పాటు మరికొంతమంది ప్రముఖులు కూడా ఏరియల్ సర్వేలో పాల్గొన్నట్టు తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించేందుకు బేగంపేట విమానాశ్రయం నుంచి బయలుదేరి వెళ్లారు. ప్రస్తుతం ఆయన ఏరియల్ సర్వే నిర్వహిస్తూ ఉన్నారు. ఏరియల్ సర్వేలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా పీసీసీఐ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఉన్నారు. ముఖ్యంగా పెద్దపల్లి, కామారెడ్డి, మెదక్ జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాలను కూడా సీఎం పరిశీలిస్తున్నారు. అసలు మొత్తంగా ఎలాంటి పరిస్థితి ఉంది అనే దాన్ని కూడా గమనిస్తా ఉన్నారు. ఆ తర్వాత ఆయన అధికారులతో కూడా సమావేశం కూడా కానున్నారు, రివ్యూ చేయనున్నారు. ముఖ్యంగా చూసినట్లయితే గత రెండు రోజులుగా రాష్ట్రంలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా మెదక్, కామారెడ్డి, నిర్మలు ఆ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్న వాగులు, వంకలను కూడా పొంగి ప్రవహిస్తా ఉన్నాయి. ముఖ్యంగా పోచారం రిజర్వాయర్ అయితే అంచాన్ని నుంచి కూడా వరద నీరు ప్రవహిస్తా ఉంది. ముఖ్యంగా లక్ష ఎనభై వేల క్యూసెక్ల వరద నీరు పోచారం ప్రాజెక్టు పై నుంచి కూడా వెళ్తుంది. ముఖ్యంగా దాని సామర్థ్యం డెబ్బై వేలు మాత్రమే అయినప్పుడు కూడా ఎక్కువ పోతుంది కాబట్టి మొత్తం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. పలు చోట్ల ఆ వాగులు, వంకలన్నీ తెగిపోయాయి. మొత్తం కూడా కలవర్టు కొట్టుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే పరిస్థితిని అంచనా వేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఈ రోజు ఏరియల్ రివ్యూకు, ఏరియల్ సర్వే కూడా వెళ్లారు. ముఖ్యంగా ఇప్పటికే అటు అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇచ్చారు. జిల్లా కలెక్టర్లకు, ఎస్పీలకు కూడా ఆదేశాలు ఇచ్చారు. ఖచ్చితంగా గ్రౌండ్ లోనే ఉండాలి, ఎక్కడ ఎవరికి ఏ ఆపద వచ్చినా వెంటనే ఆదుకోవాలి, ఖచ్చితంగా ఎన్డీఆర్ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అక్కడే ఉండాలి, ఖచ్చితంగా రంధ్రం ఎవరైనా వరదలో చిక్కుకుంటే వాళ్ళని రెస్క్యూ చేయాలని కూడా ఇప్పటికే ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో దాదాపు వరదలో చిక్కున్నటువంటి వంద వెయ్యి మందిని కూడా ఇప్పటికే వాళ్ళంతా కూడా రెస్క్యూ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది పునరావాస కేంద్రాలకు కూడా పంపించారు. చాలా గ్రామాలు నీట మునిగాయి. ఈ క్రమంలోనే భారీగా ఆస్తి నష్టం అయితే సంభవించినట్టుగా తెలుస్తోంది. మొత్తంగా వాటి వైపు పంట నష్టంతో పాటు ఈ ఆస్తి నష్టం కూడా జరిగింది కాబట్టి మొత్తం కూడా వాటిని అంచనా వేయాలని ఇప్పటికీ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఒకవైపు మంత్రులు సెక్రటరియట్ నుంచి మానిటరింగ్ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఈ పంట నష్టం సంబంధించి కూడా ఇప్పటికే అధికారులతో మాట్లాడుతూ ఉన్నారు. మరోవైపు ఇటు సీతక్క, మంత్రి సీతక్క కావచ్చు, అదేవిధంగా మిగతా మంత్రులు కూడా ఈ వరద ప్రభావిత ప్రాంతాలపైన కూడా పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్న క్రమంలోనే ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే ఏరియల్ సర్వేకి అయితే వెళ్లారు. తర్వాత వచ్చిన తర్వాత మరోసారి సమీక్ష కూడా చేయబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే వరదలు భారీగా వచ్చిన నేపథ్యంలో ఖచ్చితంగా ఈ పారిశుద్ధ్యం కూడా లోపిస్తుంది కాబట్టి పారిశుద్ధ్యం సంబంధించి చాలా స్ట్రిక్ట్ గా ఆ అధికారులు క్షేత్రస్థాయిలో ఉండి కూడా దాన్ని మానిటరింగ్ చేయాలని కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఇక మరోవైపు చూసినట్లయితే అంటు వ్యాధులు ప్రబలయ్యేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా వైద్య ఆరోగ్య శాఖ కూడా మందులను నిర్వహించుకొని ఖచ్చితంగా డాక్టర్లందరినీ కూడా అందుబాటులో ఉంచాలని కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. మొత్తంగా చూసినట్లయితే భారీగా ఈ వర్షాల కారణంగా ఈ రోజు రేపు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులంతా కూడా క్షేత్రస్థాయిలోనే ఉండాలి, ఖచ్చితంగా వాళ్ళంతా ఫీల్డ్ లో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండాలి అని చెప్పి కూడా ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలోనే ఏరియల్ సర్వేకి అయితే ప్రస్తుతం ముఖ్యమంత్రి వెళ్లారు. వచ్చిన తర్వాత పూర్తిగా ఆయన వరద నష్టానికి సంబంధించి ఒక అంచనాకైతే రానున్నారు. చందు,
చందు చందు జనరల్గా అంటే ఈ సోషల్ మీడియాలో అంతా మనం చూస్తూ ఉన్నాం, ఆ కామారెడ్డి, మెదక్ ప్లేసెస్లో చాలామంది ప్రజలు కూడా వీడియోలు తీసి పెడుతూ ఉన్నారు. ఆల్మోస్ట్ ఫస్ట్ ఫ్లోర్ వరకు వాటర్ వచ్చే అది ఇది అని చెప్పి. మరి వాళ్ళకి స్పీడప్ హెల్ప్ ఏమందుతుంది? ఆ దిశగా ఏమైనా ప్రభుత్వం అడుగులు వేస్తుందా?
కామారెడ్డి జిల్లా మాత్రం వరద బాగా ఎఫెక్ట్ అయినటువంటి ప్రాంతం. ముఖ్యంగా చూసినట్టయితే చాలా చోట్ల అంటే కొన్ని తండాలు కూడా నీట మునిగిన పరిస్థితి కనిపించింది. చాలా మందిని ఏది ఆర్మీ బృందాలు కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రెస్క్యూ చేసి రక్షించిన పరిస్థితి ఉంది. కొన్ని చోట్ల మాత్రం కొంతమంది గల్లంతైన పరిస్థితి ఉంది. వాళ్ళ డెడ్ బాడీస్ కూడా దొరకలేదు. ముఖ్యంగా చూసినట్టయితే వాళ్ళ వాళ్ళకు కొంతమంది సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి ఆహారం, అదేవిధంగా వాటర్ ను కూడా అందిస్తా ఉన్నారు. ముఖ్యంగా చూసినట్టయితే ఎవరైతే ఇంకా వరదల్లో ఉన్న వారిని కూడా రక్షించే ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా ఏ ఒక్క ప్రాణానికి కూడా హాని కలగొద్దని కూడా ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది. ఇప్పటికే ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు ఆర్మీ హెలికాప్టర్లను కూడా రంగంలో దించారు. ఇప్పటికే కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఇప్పటికే ఫీల్డ్ కు వెళ్లారు. అదేవిధంగా ఇటు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నేతలు కూడా కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు వీళ్ళు కూడా వీరితో పాటు BRS పార్టీ నేతలు కూడా రంగంలో దిగి సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మొత్తంగా చూసినట్టయితే ఇది అత్యధికంగా వర్షపాతం కురిసింది. ఈ కురిసిన నేపథ్యంలో చాలా పెద్ద చాలా వరద నీరు భారీగా వచ్చిన క్రమంలోనే ఈ చెరువులకు గండ్లు పడడంతో ప్రధానంగా అవన్నీ కూడా గ్రామాల్లోకి ఆ వాటర్ వచ్చిన పరిస్థితి కనిపించింది. దీని ఇది దాదాపుగా తొలిసారిగానే మెదక్ జిల్లా, మెదక్ కావచ్చు, కామారెడ్డి ప్రాంతాల్లో ఎప్పుడు కూడా మెదక్ మెదక్ అంటే మెదక్ సీమ అంటారు, కానీ ఈసారి మాత్రం వర్షాలు భారీగా కురవడం వలన ఇలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పి కూడా వాతావరణ నిపుణులు చెప్తా ఉన్నటువంటి క్రమంలో ప్రభుత్వం మాత్రం చాలా స్ట్రిక్ట్ గా ఉంది. ఎందుకంటే నిన్నటి నుంచి కూడా సిఎస్ రామకృష్ణారావు సెక్రటరియట్ లో ఉండి కూడా రివ్యూ నిర్వహిస్తారు. దాదాపు అర్ధరాత్రి వరకు కూడా రివ్యూ నిర్వహించారు. క్షేత్రస్థాయిలో ఖచ్చితంగా అధికారులు అలర్ట్ గా ఉండాలి. కలెక్టర్లు కావచ్చు, అదేవిధంగా ఎస్పీ అధికారులు, ఎస్పీ ఎస్పీలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఎవరు కూడా ఈ ఏదైతే వాటర్ ఎక్కువ వరద ప్రవాహం ఉన్న ప్రాంతాల దగ్గరికి ప్రజలు ఎవరు కూడా వెళ్లకుండా పోలీసులు కూడా బందోబస్తు గస్తీ నిర్వహించాలని కూడా ఇప్పటికే సీఎస్ కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలోనే సీఎం ప్రస్తుతం అయితే ఏరియల్ సర్వే నిర్వహిస్తున్నారు. సర్వే అనంతరం ఆయన మళ్ళీ హైదరాబాద్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో దానిపై సమీక్ష నిర్వహించబోతున్నారు. చందు.